Praise the Lord. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. మీరందరూ ప్రభు యొక్క అతి ప్రియమైన బిడ్డలుగా ఆయన మిమ్మల్ని పిలిచి మీ కుటుంబంలో మీరు సంతోషంగా ఆనందంగా ఉండాలని, అనారోగ్యం ఉంటే ప్రభు మీకు ఆరోగ్యం ఇచ్చి మిమ్మల్ని రక్షించి కాపాడాలని మన ప్రభు ఈరోజు మీతోనూ నాతోనూ వాగ్దానముతో మాట్లాడుచున్న గొప్ప దేవుడు కదా. మరి నూతనమైన వాగ్దానం ప్రకారము విని గమనించి మన హృదయంలో శాంతి సమాధానము నెమ్మది కలిగి ఉండాలని, మన పిల్లలను ఆయన పెంచే దేవుడు గనక, మనలను ఆయన పెంచే దేవుడు గనక జ్ఞానము గల మాటలు మనతో మాట్లాడుచున్న మన ప్రభును బట్టి ఈరోజు మనం సంతోషించుదామా? మన ప్రభు మనకిచ్చిన వాగ్దానము ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం ఒకటో వచనం, పిల్లలారా ప్రభునందు మీరు మీ తల్లిదండ్రులకు విధేయులై ఉండుడి, ఇది ధర్మమే. కాబట్టి ప్రేమైన బిడ్డలారా, మీ తల్లిదండ్రులకు మీరు విధేయులై వారు చెప్పిన మాటల ప్రకారం విని వారికి లోబడి ఉండటం ఇది ధర్మమే కదా. మన భారతదేశంలో ప్రతి బిడ్డలు కూడా దేవుని చిత్త ప్రకారం నడచటం ఇది ధర్మమే కదా. దేవునికి భయపడటం ఇది ధర్మమే కదా. అయితే మీ తల్లిదండ్రులకు కూడా మీరు లోబడి వారు చెప్పిన మాటల ప్రకారం మీరు నడుచుకోవాలని దేవుడే చెబుతున్నాడు. కాబట్టి దేవునికి లోబడిన బిడ్డలు తల్లిదండ్రులకు లోబడతారు. తల్లిదండ్రులు చెప్పిన మాటలు వినిన వారు ఈ లోకములోనూ ఆ యొక్క పరలోకములోనూ వారు ధన్యతలు ధన్యతలని మరి ప్రభువే చెబుతున్నాడు. కాబట్టి అంతేకాకుండా నీకు మేలు కలిగినట్లు నీ తండ్రి నీ తండ్రిని సమ్మోనింపము. నీ తల్లిదండ్రులను నువ్వు ఎప్పుడైతే గౌరవిస్తావో నీకు మేలు కలుగుతాది. అవునే కదా? ఈ లోకంలో తల్లిదండ్రులు దీవెనలు ఆశీర్వాదాలు పొందుకోవాలంటే వారికి లోబడి ఉండాలి, వారు చెప్పిన మాటలు వినాలి. అంతేకాకుండా దేవుని యొక్క ఆశీర్వాదాలు నీ పైన రావాలంటే నువ్వు దేవునికి లోబడి ఉండాలి, తల్లిదండ్రులకు నువ్వు లోబడి ఉండాలి. దేవుని స్తోత్రం. అయితే అప్పుడు నువ్వు ఎలాంటి వాడవైతే అంటే నువ్వు భూమి మీద దీర్ఘ ఆయుష్మంతుడగుదువు. ఇది వాగ్దానంతో కూడినట్టి ఆజ్ఞల్లో మొదటిది. అప్పుడు నీవు దేవుని యొక్క కృపతో నీకు ఆయుష్ పెంచి నిన్ను ఆశీర్వదించి నిన్ను దీవించి, మరి ఇది ఒక వాగ్దానము మా అన్ని ఆజ్ఞల కంటే మొదటి వాగ్దానముగా ఉంటున్నది. కాబట్టి నీకు దేవుడు నిన్ను ప్రేమించేవాడంటే నువ్వు దేవుని నువ్వు ప్రేమించాలి. కాబట్టి అదేవిధంగానే ప్రభు చెబుతున్న మాటలు మనం ఒక మరి ఒక మాట కూడా, తల్లిదండ్రులు కూడా పిల్లలకు కోపం పుట్టించకుండా వారిని శాంతి సమాధానం నెమ్మతో వారిని ప్రేమించి వారి యొక్క ప్రభు యొక్క బోధన ఎందును శిక్షణ ఎందును వారిని పెంచటమే, దేవుడి యొక్క భక్తిలోని పెంచటమే. ప్రతి తల్లిదండ్రులు కూడా ఈ లోకములో శాంతి సమాధానంతో బిడ్డలు పెంచుకోవాలి. కానీ బిడ్డలను మనం వేరే రకంగా మాట్లాడకూడదని కూడా ప్రభు తల్లిదండ్రులకు కూడా మరి ఆయన జ్ఞానంతో కొన్ని మాటలు మాట్లాడుచున్నాడు. అంతేకాకుండా ఆ శక్తిమంతుడైన మరి దేవుడు మరి ఆ యొక్క వాక్యముతో కూడినట్టి ఆ సత్యములను మన హృదయములో ఎప్పుడు దాచుకొని ఉండాలి. దేవుని మాటలు ఎప్పుడు మన హృదయంలో ఉండాలి. దేవుని ఆలోచన మన హృదయంలో ఎప్పుడు కలిగి ఉన్నట్లయితే మీ కుటుంబంలో ఎప్పుడు నెమ్మది సమాధానం ఉంటున్నది. మనము లోకములో ఏది మాట్లాడినా వ్యర్థమే, కానీ దేవుని గురించి మనం మాట్లాడే వారు ఉండాలా. దేవుడు ఇచ్చిన వాక్యములు ఎప్పుడు మన హృదయంలో ఉండాలా. దేవుని వాక్యాలు మన కాల మన యొక్క పాదాలకు దీపముగా ఉంటున్నాయి అని చెప్పిన మాట నిజమే కదా. ఈరోజు నీ కుటుంబంలో కూడా నువ్వు ఎక్కడ వెళ్ళినప్పుడు కూడా ఆయన మాటలతో మాట్లాడి ఆయన ధ్యానించుకొని ఆయన స్తుతిస్తూ ఆయన ఘనపరుస్తూ మహిమపరుస్తూ నువ్వు నేను కూడా ఉండాలని మన ప్రభు ఈరోజు మాట్లాడుచున్నాడు కదా. ప్రేమైన సహోదరి సహోదరులారా, ఈ లోకములో మనం బ్రతికిన దినములన్నీ కూడా ఆయన కోసమే బ్రతుకుదామా? ఆ దేవుడు మనములు చూచుచున్న దేవుడు ఆకాశం నుంచి చూస్తున్నాడు, పిల్లలను చూస్తున్నాడు, తల్లిదండ్రులు చూస్తున్నాడు. దేవుడికి లోబడిన వారు తన పిల్లలు తన తల్లిదండ్రులకు లోబడతారని మరొకసారి మరి ప్రభు పేరట కలువరి ప్రేమ నుంచి నేను మనవి చేసుకుంటున్నాను. మన ప్రపంచం అందరిలో కూడా ప్రభువుకు మరి లోబడినట్టు వారు తల్లిదండ్రులకు లోబడి, తల్లిదండ్రుల యొక్క లోబడకపోతే తల్లిదండ్రుల యొక్క శాపము పిల్లలకు వస్తుందని చెప్తున్నారు కదా. అయితే ఆ విధంగా మనం దేవునికి లోబడినట్లయితే మన బిడ్డలకు మన తల్లిదండ్రులకు మనం లోబడిన వారు ఉంటున్నాం. దేవుని యొక్క ఆశీర్వాదాలు పొందుకుంటూ తల్లిదండ్రులకు లోబడి జీవించాలని ప్రభు ఈరోజు మనకు నేర్పిస్తున్నారు. మరి కలువరి ప్రేమలో ఈ ఒక వాక్యంలో మీ కుటుంబానికి ఆశీర్వాదకరంగా దీవెనకరంగా ఉండాలని యేసుక్రీస్తు నామములో అడుగుచున్నారు. ప్రార్థన చేసుకుందామా? ప్రేమ కృప జీవం గల తండ్రి, పరిశుద్ధుడా, మీరు నెమ్మది గల తండ్రి కనుక నా ప్రభువా, ఆ పిల్లలకు నాయన మంచి జ్ఞానాన్ని ఇచ్చి వారి ఇద్దరు బుద్ధులందరినీ తండ్రి మంచి జ్ఞానం ఇచ్చి పెద్దలకును చిన్నలకును తల్లిదండ్రులకును లోబడి నీ యొక్క నామములో నిన్నే స్తుతిస్తూ ఘనపరుస్తూ దేవుడికి లోబడిన బిడ్డలు ఈ లోకములోను పరలోకములోను వారు ధన్యు ధన్యులని చెప్పిన మాట నిజము గనక ప్రతి బిడ్డను ఆశీర్వదించమని దీవించమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించిన తండ్రి, ఆమేన్. Praise the Lord. God bless you.